అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. ఏముండారు ఈరోజు సండే? నేనైతే పొద్దున్న టిఫిన్ల వరకు అయిపోయినాయండి. గిన్నెల పని అన్నీ చేసేసుకుంటున్నా. నైట్ క్లీన్ చేసుకోలేదు. పొద్దున్నే 6 గంటలకు తీసిన వీడియోనండి. 6 గంటలకు పొద్దున్నే లేయటం అయితే 5ంటికే లేచాను. రాత్రి ఏమీ క్లీన్ చేసుకోలేదు. సండే కదా, రేపు పొద్దున్నే చేసుకోవచ్చులే ఎందుకని చెప్పేసి అన్నీ సింక్లో వేసేసుకొని ప్రశాంతంగా వచ్చి పడుకుండిపోయినా. పొద్దున్నే తోముకోవచ్చు కదా అని చెప్పేసి. కానీ మనం చేసే పని అదే తప్పు అనమాట. ఎందుకంటే సండేనే కదా, కాస్త రెస్ట్ తీసుకొని ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా అని వదిలి ఆ రాత్రి బద్దకిచ్చామనుకోండి, పొద్దున మనకు ఉంటుంది పనులు. సండే అనుకుంటాం కాదని రెస్ట్ తీసుకోవాలనుకుంటాం కానీ ఏముండదండి బాబు. సండే ఉన్న పనులు ఎప్పుడు రోజు ఉండవన్నమాట. రోజు పొద్దు పొద్దున్నే లేచి హడావుడిగా అయిపోతుంది. సండే కాస్త బద్దక ఇచ్చామనుకోండి, ఆ రోజంతా బద్ధకంగానే అయిపోతుంది. ఎందుకో ఏమో, నాకైనా అందరికీ నాకు తెలియదు కానీ నిజంగా చాలా పనులు ఉంటాయి సండే రోజే. చక్కగా అన్ని గిన్నెలన్నీ సింకులో వేసేసి పొద్దున్నే లేచి, రాత్రి అలా బద్ధకంగా పడుకున్నా కదా, పొద్దున్నే సింకులో వేసేసుకొని కిందికి వాకింగ్కి వెళ్ళాలండి. రోజు అనుకుంటున్నా వెళ్దాం వెళ్దామని, చలికి చల్లగా వెళ్ళబుద్ధి కావట్లేదని చెప్పేసి ఈ రోజుకి ఎట్లకెళ్ళే కొంచెం సండేనే కదా కొద్దిగా నెమ్మదిగా చేసుకుందామని చెప్పేసి వెళ్ళాను అనమాట. వాకింగ్కి వెళ్ళేసి ఒక 4 రౌండ్లు వేసేసి పైకి వచ్చేసాను. పైకి వచ్చేసి సింక్లో గిన్నెలన్నీ వేసేసాను కదా, గిన్నెలన్నీ కడిగేసుకుంటున్నా అండి. గిన్నెలన్నీ తోముకొని ఫస్ట్ టీ తాగుదాం అనుకుంటే పాలు లేవు. రాత్రి మర్చిపోయిన పాకెట్ తెద్దాం అనుకున్నా తేలేదు. ఇంకా పాలు మాకు పొద్దున్నే రావన్నమాట, 8 అయితే వచ్చే లోపల. అన్ని గిన్నెలన్నీ తోమేసుకొని స్టవ్ పట్టుకుని క్లీన్ చేసుకుంటున్నాను అండి. ఇది లిక్విడ్ నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను అండి. అంటే మనం ఏదో అంటే మనం ఉండే ఇంట్లో ఉండే వాడే వస్తువులతోనే అన్నీ కలిపేస్తాను అనమాట. బొద్దింకలు, పురుగులు, చిన్న చిన్న ఏమన్నా అలాంటి అలా ఏమి ఉండకుండా నీట్గా ఉంటుందండి. బల్లులు అలాంటివి ఏం తిరగకుండా ఉంటే మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. అదే కంఫర్ట్ ఒకటి, లైజాలు, అది రిమ్ లిక్విడ్ ఒకటి వేసేసి కొంచెం వాటర్ కలిపేస్తానండి. మంచి డెటాల్ కూడా వేసేస్తాను, మంచి వాసన వస్తుంది. ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటే మంచిగా మనకు బాగా నీట్గా పోతుంది అనమాట, జిడ్డు అనేది ఉండదు. అందుకే రోజు నైట్ అది శుభ్రంగా చేసేసుకుంటా. ఈరోజు నైట్ చేయలేదు కాబట్టి ఇప్పుడు పొద్దున్నే లేచి చేసేసుకొని చక్కగా మొత్తం అన్ని స్టవ్ కట్ట, గిన్నెలు, సింకు అన్నీ కడిగేసుకొని మిగతా పనులన్నీ ఇంకా మొక్కలు ఈరోజు బోల్డ్ పనులు పెట్టుకున్నా. 2 బెడ్రూమ్లు అన్నీ శుభ్రం చేసేసుకొని ఎప్పుడెప్పుడు అట్ట ముక్కలన్నీ తీసి పడేసేసి అన్నీ ఇంకా అలా జమ చేసి పెట్టేశారనమాట. మన స్టవ్ తెచ్చుకున్నప్పుడు స్టవ్ అట్ట ఉంటుంది కదా, పనికి వస్తుందేమో అది ఒకటి, గీజర్ అట్టలు ఇవన్నీ దేనికన్నా మళ్ళీ ఉపయోగపడతాయేమో, ఏదో ఎప్పుడైనా షిఫ్ట్ అయినప్పుడు లేకపోతే ఏదైనా సామాన్లు పెట్టుకున్నా అనుకొని అలా జమ చేసుకుంటున్నాను. ఆ చెత్తల వల్ల మనకు ఈ చెదలు వచ్చేస్తుందండి కబోర్డ్లోకి అని చెప్పేసి ఆ పనులన్నీ పెట్టేసాను అనమాట. బోల్డ్ బట్టలు ఉన్నాయి, ఆ బట్టలన్నీ సర్దేసుకొని వాషింగ్ మిషన్ వేసుకొని కొన్ని చేతబిండి బట్టలు అన్నీ చేసేసుకున్నాను. అన్నీ విడతీయాలంటే అవ్వదు కదా, అందుకని ఇలా చెప్పుకుంటున్నాను అనమాట. మనం చేసే పనులన్నీ ఇంట్లో అనుకుంటారు కానీ లేడీస్ ఖాళీగా ఉంటారు, ఆదివారం ఏం చేస్తారు అని అంటారు. ఒక చికెన్ వండితే అయిపోతుంది కదా అంటారు. ఒక చికెన్ వండితే అయిపోతుంది, చేసే పనులన్నీ ఎవరు చేస్తారంటే మళ్ళీ వెళ్ళి మొక్కలన్నీ తీసి శుభ్రం చేసేసుకుని వాటిల్లో వాటికి మట్టి తీసి వేరే మట్టి పోసి ఆ మొక్కల కుండీలు కొన్ని పాతగా అయిపోతే తీసేసి ఉండే 4 కుండీలే ఆకులన్నీ గిల్లేసుకొని ఆ బాల్కనీ కడిగేసి తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకొని బోల్డ్ పనులు చూడండి అన్నీ చేసుకొని స్నానం చేసి వచ్చి తడిబట్ట వేసేసుకొని బట్టలు ఆరబెట్టుకొని చేతి పిండిన బట్టలు కొన్ని ఆరబెట్టేసుకొని అన్నీ సర్దేసుకొని తర్వాత స్నానం చేసి వచ్చి పూజ అయిపోయిన తర్వాత దోసపిండి ఉందండి కొంచెం. దోసపిండి ఉంటే దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి ఇది పొంగనాలు వేద్దాం అనుకుని చేశాను. ఆ పొంగనాల పిండి లేస్తలేదు. ఇప్పుడు మళ్ళీ ఇది ఎందుకు, అది లేకపోతే డబల్ పని కదా అని చెప్పేసి ఇలా మామూలుగా అట్టులాగా వేసేసుకొని చట్నీ ఏదో ఉన్నది కొబ్బరి చట్నీ మొన్నటిది కొబ్బరి చట్నీ వేసుకొని తింటున్నామండి. ఇదబ్బా ఈరోజు పండ్లు, సండే రోజు పండ్లు. ఈ తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియో చూడాలి, ఇంకా వంటలు ఏం చేయాలో. తిన్నామా కొంచెం రెస్ట్ తీసుకుందామని ఉండదు, మళ్ళీ నెక్స్ట్ వంటకు స్టార్ట్ చేసుకోవాలి కదా. మన లేడీస్ పనులు ఇలా ఉంటాయి అన్నమాట. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఏం వండారు ఈరోజు, ఏం టిఫిన్లు చేశారు? చికెన్లా, మటన్లా, చేపలా, రొయ్యలా, ఏం తెచ్చారు? మేమైతే ఇంకా అంతవరకు వెళ్ళలేదు, ఆలోచించాలి. టిఫిన్లు అయిపోతే చాలని ఆగిపోయాను అనమాట.